హాయ్ ఫ్రెండ్స్, పోలీసులంటే అందరికీ భయం. కానీ అలాంటి పోలీసులకి ఆ దేవుడంటే భక్తితో కూడిన భయం, ప్రేమ. పోలీసులను ఎలవేళ కాపాడుతూ రక్షిస్తూ ఉంటాడు. అందుకే ఆ స్వామిని పోలీసులు తమ దేవుడని పిలుస్తూ ఉంటారు. ఆ దేవుడు ఎక్కడ కొలువై ఉన్నాడు, పోలీసులు ఎందుకు పోలీసు దేవుడని పిలుస్తున్నారు, ఈ వివరాలని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. సుమారు 7.5 దశాబ్దాల కిందట నాగార్జున సాగర్ డ్యామ్ నిర్మాణ పనులు చేపట్టారు. ఆ సమయంలో తవ్వకాల్లో వీరభద్రస్వామి, నరసింహస్వామి విగ్రహాలు బయటపడ్డాయి. డ్యామ్ నిర్మాణ పనులు జరిగే సమయంలో పోలీసులు బందోబస్తు విధులు నిర్వహించేవాళ్ళు. ఆ విధంగా బందోబస్తుకు వెళ్తున్న క్రమంలో అక్కడ తవ్వకాల్లో బయటపడ్డ నరసింహస్వామి, వీరభద్రస్వామి విగ్రహాలు పక్కన పెట్టి ఉండటం పోలీసులు చూశారు. ఉగ్రరూపుడైన వీరభద్రస్వామిని అలా ఒక పక్కన పడేసి ఉంచటం సరికాదని భావించి పోలీసులు తమ వెంట గుంటూరులోని పోలీస్ కార్యాలయానికి తీసుకువచ్చారు. ఎస్పీ కార్యాలయంలోని ఒక చెట్టు కింద వీరభద్రస్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎస్పీ కార్యాలయ భవనం పైన నరసింహస్వామి విగ్రహాన్ని కొలువు తీర్చారు. అలా ఆ రెండు విగ్రహాలు ఎదురెదురు చూస్తూ ఉండాలని అప్పటి పండితులు శాస్త్రాన్ని చూసి నిర్ధారించారు. ఆ విధంగా పోలీసులు నిత్యం వీరభద్రస్వామికి, నరసింహస్వామికి పూజలు నిర్వహిస్తూ ఉండేవారు. 6 దశాబ్దాల కిందట గుంటూరు జిల్లా మారుమూల ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో సంఘ విద్రోహ శక్తులు ఉన్నాయేమో అని గాలించటానికి గుంటూరు జిల్లా నుండి ప్రత్యేక పోలీసు పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళేవారు. ఆ బలగాలన్నీ వీరభద్రస్వామికి ముందుగా పూజలు చేసి జై వీరభద్రస్వామి అంటూ నినాదాలు చేసుకుంటూ కదిలేవారు. ఆ స్వామి కృపతో విధులు ముగించుకొని క్షేమంగా తిరిగి వస్తుండేవారు. ఇదిలా ఉండగా ఒకనాడు అక్కడ ఉన్న చెట్టును తొలగించాల్సి వచ్చి విగ్రహాన్ని తీసి పక్కన పెట్టేశారు. ఆ తర్వాత నుండి పోలీస్ సిబ్బందికి 1-2 సార్లు అనుకోని సంఘటనలు ఎదురయ్యాయి. దీంతో వీరభద్రస్వామి విగ్రహాన్ని పక్కకు తీయటం వల్లే ఇలాంటి నష్టాలు జరుగుతున్నాయని భావించారు. అప్పటి పోలీసు ఉన్నతాధికారి వెంటనే ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి చిన్న గుడిని నిర్మాణం చేశారు. ఇద్దరు పూజారులను నియమించారు. నిత్య పూజలు నిర్వహిస్తున్నారు. కొన్నాళ్ళు తర్వాత మరొక పోలీస్ అధికారి వచ్చి ఆలయాన్ని నూతనంగా ఆధునీకరించి నిర్మాణం చేపట్టారు. అలా ప్రతి ఏటా స్వామివారిని ప్రతిష్ఠించిన శ్రావణ బహుళ ఏకాదశి రోజు వీరభద్రస్వామి పల్లెర జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాల్లో గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాలకు సంబంధించిన పోలీసు ఉన్నతాధికారులు, ఇతర పోలీస్ యంత్రాంగం మొత్తం పాల్గొంటారు. కుటుంబ సమేతంగా విచ్చేసి వీరభద్రస్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు, హోమాలు చేస్తారు.
పోలీసు వారి కార్యాలయమందు చేసిన భద్రకాళి మనోహర మనోహర రాజీవాక్ష రౌద్ర బ్రహ్మాండ మనోహర ఈ పవల్ ఈ వేయే గుంటూరు పట్టణమందున పోలీసు వారే మీకు పల్లెంబు పట్టదలిచితరయ్యా, పల్లెంబు పట్టదలిచితరయ్యా. భద్రకాళి ఈ మనోహర ఈ మనోహర.
ఉదయం విఘ్నేశ్వర పూజ నిర్వహిస్తారు. పుణ్యాహవచనం, మండపారాధన, అఖండ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కలశ స్థాపన చేస్తుంటారు. స్వామివారికి పంచామృతాభిషేకాలు అంగరంగ వైభవంగా చేస్తుంటారు. సాయంత్రం స్వామివారి పల్లెరు జాతర మహోత్సవం కనుల పండుగగా నిర్వహిస్తారు. మేళతాళాలు, కనక తప్పట్ల నడుమ స్వామివారి గ్రామోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. స్వామివారి ఊరేగింపులో పోలీస్ అధికారులు పల్లకి సేవలో పాల్గొంటారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఒక గుంటూరు పోలీస్ కార్యాలయంలో పోలీసు దేవుడి ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తుంటారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని దీపారాధనలు చేస్తారు. దీంతో పోలీస్ కార్యాలయం మొత్తం దేదీప్యమానంగా వెలుగొందుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.